బరువు పెరగడం అనేక ఆరోగ్య సమస్యలకు కారణమవుతుంది. ఊబకాయం ఉన్నప్పుడు శరీరంపై పడే ఒత్తిడి పెరిగిపోతుంది. దీని ప్రభావం కేవలం గుండె సంబంధిత వ్యాధులు, మధుమేహం లాంటి సమస్యలకే కాదు, ఎముకలపై కూడా తీవ్రంగా ఉంటుంది. అధిక బరువుతో పాటు ఎముకల ఆరోగ్యంపై దాని ప్రభావాన్ని నిర్లక్ష్యం చేయరాదు. చిన్న వయసు నుంచే చాలామంది వెన్నెముక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. వైద్యుల అభిప్రాయం ప్రకారం వీటిని ప్రధాన కారణం అధిక బరువే. మన శరీరాన్ని నిలబెట్టే తూడిమాను వెన్నెముక కలిగి ఉంటుంది. కానీ అధిక బరువు పెరిగినప్పుడు ఈ అదనపు ఒత్తిడి వెన్నెముకపై పడుతుంది. దీనివల్ల వెన్నెముక బలహీనపడుతుంది. నడుము నొప్పి వంటి సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా మహిళల్లో అధిక బరువుతో ఆస్టియోపోరోసిస్ అనే ఎముకల వ్యాధి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఎముకల దృఢత్వాన్ని తగ్గించి పెళుసుగా మారేలా చేస్తుంది. ఈ సమస్య ఎక్కువగా ఉన్నవారికి నడుము నొప్పి, స్నాయువులకు సంబంధించిన సమస్యలు వస్తాయి. మగవారిలో కూడా అధిక బరువు కారణంగా వెన్నెముకపై ఒత్తిడి పెరిగి